నమస్తే, BACK TO BACK NEWS. నా పేరు గోవింద్. డాక్టర్ల నిర్లక్ష్యం పేషెంట్ల పాలిట శాపం. అల్లూరి జిల్లా చింతపల్లి మండలం జెర్రీల పంచాయతీలో ప్రాథమిక హెల్త్ సెంటర్ నందు డ్యూటీ డాక్టర్లు లేక పరిసర ప్రాంతాల వాసులు తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారు. ప్రతి ప్రాథమిక హాస్పిటల్ నందు ఇద్దరు డాక్టర్లు తమ విధులను తప్పనిసరిగా నిర్వహించాల్సి ఉంది. కానీ అధికారికంగా ఎటువంటి సెలవు లేనప్పటికీ తమ విధులకు రాకపోవడం, ఎక్కడ ఉన్నారు అని తెలియని పరిస్థితి స్థానికుల్లో నెలకొంది. దీంతో అత్యవసర చికిత్సలు అస్తవ్యస్తంగా మారడంతో పాటు రోగులకు అందాల్సిన చికిత్స సకాలంలో అందక స్థానిక గిరిజనులు తక్షణమే డాక్టర్ని విధుల నుంచి తొలగించాలని హాస్పిటల్ నందు ధర్నా చేపట్టారు. ఈ విషయంపై మా ప్రతినిధి బాధితులతో మాట్లాడి పూర్తి సమాచారం తెలుసుకున్నారు. ఈ సంఘటనపై వెంటనే జిల్లా ఆరోగ్య యంత్రాంగం స్పందించి తగు చర్యలు చేపట్టాలని స్థానికులు డిమాండ్ చేశారు.
హలో,
బి టు బి అండి.
బీటూబీ సార్. అదే ఏమైందంటే జర్ల హాస్పిటల్ ఉంది కదా సార్, ఉదయాన్న సాగిన వెంకటలక్ష్మి అని చెప్పేసి ఒక ఆవిడిక స్ట్రోక్ వచ్చింది, పెరాలసిస్ స్ట్రోక్ అనమాట.
అవును.
నోరు పడిపోయింది, మాట పడిపోయింది. హాస్పిటల్కి వస్తే డాక్టర్లు లేరు, అంబులెన్స్ లేరు. కనీసం అంబులెన్స్ పిలిస్తే కనీసం అంబులెన్స్కి రాలేదు. వచ్చిన తర్వాత సరే అని చెప్పేసి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళామన్నమాట మేము. జనాలందరం మొత్తం ఊరు మొత్తం వెళ్ళాం. వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు లేరు, ఎవరు లేరు, ఒక స్టాఫ్ నర్స్ తప్ప స్టాఫ్ ఎవరు లేరు. పదిన్నర అవుతున్నా కూడా ఎవ్వరు కూడా స్టాఫ్ లేరు అక్కడ. అవును సార్, అది పరిస్థితి. మొన్నటికి మొన్న టీచర్ గారు చనిపోయారు అలాగే హాస్పిటల్ జర్ల హాస్పిటల్ తీసుకొస్తే.
డాక్టర్ లేరు, ఎవరు లేరు.
అంటే యాక్చువల్గా ఏదైతే అది పిహెచ్సి అండి, పిహెచ్సినా అండి?
పిహెచ్సి ప్రాథమిక హెల్త్ సెంటర్ అండి, పెద్ద ట్వంటీ ఫోర్ అవర్స్ డాక్టర్ ఉంటారు అక్కడ.
అదే ఓకే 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 నాది అక్కడే ఆరున్నారు, నాకు తెలుసులేండి. యాక్చువల్గా ఇద్దరు ఇద్దరు డాక్టర్లు అయితే కంటిన్యూ ఉండాలి. ఒకటి ఆఫీసర్ బయటకు వెళ్తే ఒకరు, అంటే ఇద్దరిని అపాయింట్ చేస్తారు కదా, ఇద్దరు లేరా?
అవును సార్, ఇద్దరు లేరు. ఒకరు అర్జు అర్జున్ ఇదేం పేరు మజీద్ అని చెప్పేసి డాక్టర్ నిన్న డ్యూటీ దిగేసి వెళ్ళిపోయారండి, నిన్న డ్యూటీ చేసి. యాక్చువల్గా ఇంకో డాక్టర్ ఉండాలి, మనదీప్ అని చెప్పేసి ఇంకో డాక్టర్ గారు ఉండాలి. ఆయన కూడా లేరు. ఫోన్ చేసాం ఆయనకి, ఫోన్ చేస్తే పట్టి రెస్పాన్స్ అవ్వలేదు.
అంటే ఇప్పుడు మామూలుగా ఆ స్టాఫ్ నర్స్ ఎంతమంది?
స్టాఫ్ స్టాఫ్ నర్స్ ముగ్గురు ఉంటారండి. స్టాఫ్ మొత్తం కలిసి ఇద్దరు ఉన్నారు, ఒక కుర్రాడును ఒక స్టాఫ్ నర్స్ ఉంది సార్, అంతే. ఎవ్వరు కూడా లేరు హాస్పిటల్లో.
అవునా?
కనీసం అంబులెన్స్ ఫోన్ చేస్తే అంబులెన్స్ రాలే. వెంటనే చింతపల్లి నుంచి ఫోన్ చేసుకుని ఇప్పుడే Chintapalli ambulance one nought four ambulance phone చేసి పంపి పంపించాను సార్ అది. అవును సార్.
అంటే మీ డిమాండ్ ఏంటంటే ఆయన వెంటనే సస్పెండ్ చేయాలనా?
వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలి సార్. అదే చూడు వాయిస్ మాట్లాడాను కదా,
ఫర్దర్గా అలాంటి ఇష్యూస్ ఏం రాకూడదు, అంతేనా?
అంతే సార్. అదే ఇష్యూస్ ఏం కాదు, వెంటనే సస్పెండ్ చేయాలి. ఇప్పుడు ఇలాంటివి జరిగింటే ఐదారు జరిగాయి సార్. చూడండి ఒకసారి మాట్లాడాను నేను, అది
అదేలేండి.
వీడియోలో మాట్లాడాను. నా పేరు సత్యబాబు, అడప సత్యబాబు, అడప సత్యబాబు అండి.
సత్యబాబు అండి.
డాక్టర్ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. జర్ల హాస్పిటల్ డాక్టర్ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. అంబులెన్స్ డ్రైవర్ని వెంటనే సస్పెండ్ చేయాలి. జర్ల డాక్టర్ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. నమస్కారం సార్. అలాగే జర్ల హాస్పిటల్ పరిధిలో గల చుట్టుపక్కల మూడు పంచాయతీలకి ఒకటే హాస్పిటల్ ఉంది, ప్రాథమిక హెల్త్ సెంటర్ జర్ల. ఈ జర్ల హాస్పిటల్లో కనీసం ఎప్పుడు వచ్చినా కూడా డాక్టర్ ఉండడం లేదు. అలాగే గత కొన్ని రోజులుగా కొండముల మహేందర్ కరెంట్ షాక్తో చనిపోతే హాస్పిటల్ తీసుకెళ్తే కనీసం డాక్టర్ లేరు. అలాగే మొన్నటికి మొన్న మొండిగడ్డ వైస్ సర్పంచ్ గారు హాస్పిటల్ తీసుకొస్తే కనీసం హాస్పిటల్లో ఒక వైద్యం అందాక డాక్టర్ లేరు, ఎవరు లేరు. ఆయన కూడా ఇలాగ మార్గం మధ్యలోనే చనిపోయారు. అలాగే మొన్నటికి మొన్న జర్ల ఉపాధ్యాయుడు మొండిగడ్డకు సంబంధించి కృష్ణరాజు టీచర్ గారు మొన్నకి మొన్న హాస్పిటల్ తీసుకొస్తే కనీసం డాక్టర్ లేక వైద్యం అందక హాస్పిటల్ పరిధిలో చనిపోయారు. అలాగే వీళ్ళకి డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. వెంటనే మా చుట్టుపక్కల ప్రజలు, జర్ల ప్రజలందరి సమక్షంలో జర్ల డాక్టర్ని వెంటనే సస్పెండ్ చేయాలి. అలాగే జర్ల పిఓ గారు కానీ అలాగే కలెక్టర్ గారు కానీ ఎవరు పట్టించుకుపోయినట్లయితే వెంటనే జర్ల హాస్పిటల్ మూసేయాలని కూడా కోరుతున్నాం. ఎందుకు పనికిరాని హాస్పిటల్, ప్రజలకి ఉపయోగపడిన హాస్పిటల్, వైద్యులకు ఉపయోగపడిన హాస్పిటల్ ఎందుకు మీకు అవసరం లేదు? ఎవరు దీని గురించి ఎవరు పిఓ గారు కానీ కలెక్టర్ గారిని పట్టించుకోకపోతే ఈ జర్ల ప్రధాన హెల్త్ సెంటర్ని వెంటనే మూసేయాలని కోరుతున్నాం. హాస్పిటల్ డాక్టర్ గారిని వెంటనే సస్పెండ్.